Hi viewers, welcome to Aadhan marokonam. నేను మీ ప్రసాద్. ఒంటరిగా మిగిలిపోయిన జగన్, ఇది స్వయం కృతాపరాధమేనంటారా? ఇక సీఎం జగన్మోహన్ రెడ్డి గారి గురించి మాట్లాడుకోవాల్సి వస్తే 2019 ఎన్నికలకు ముందు, 2024 ఎన్నికలకు ముందు ఏ విధంగా ఉంది ఒక చిన్న విశ్లేషణ చేసుకుందాం. 2019 అసెంబ్లీ ఎన్నికలకు ముందు సీఎం జగన్మోహన్ రెడ్డి గారి వెంట తన కుటుంబ సభ్యులు అందరూ ఉన్నారు. ముఖ్యంగా తన సోదరైనటువంటి ys sharmila గారు. అఫ్కోర్స్ ఇప్పుడు ys sharmila అని చెప్పేసి అనకూడదేమో అన్నట్లుగా సాక్షి పేపర్లో కావచ్చు, లేదా వైసీపీ సోషల్ మీడియాలో కావచ్చు, ఆవిడ షర్మిల శాస్త్రి గారు అని చెప్పేసి అంటున్నారు. సరే, వాళ్ళకి సపోర్టివ్గా ఉన్నప్పుడేమో వైఎస్ షర్మిలారెడ్డి గారు అను, ఆయనకి సపోర్టివ్గా లేకపోతేనేమో ఎం షర్మిల శాస్త్రి అన్నట్లుగా వాళ్ళు చెప్పుకుంటూ ఉంటారు. అయితే ys sharmila గారు దూరం అయ్యారు. ఇక దానికి తగినట్టుగా విజయమ్మ గారు వచ్చేసి తన గౌరవ అధ్యక్షురాల పదవి నుంచి కూడా తొలగించారు. సరే, తన సైడ్ నుంచి రాజీనామా చేయించారు, అది వేరే విషయాలు. సో ఇలా సొంత కుటుంబ సభ్యులు ఇద్దరు. సో షర్మిల గారు దూరం అయ్యారు కాబట్టి ఆటోమేటిక్గా 2019 ఎన్నికలకు ముందు ఎన్నికల ప్రక్రియలో భాగంగా మరి క్రిస్టియన్ సోదరులందరికీ కూడా కొంత మోటివేట్ చేసి వాళ్ళని ఓటింగ్ రూపంలో మలుచుకున్నారు అనిల్ కుమార్, బ్రదర్ అనిల్ కుమార్ గారు కూడా. ఇప్పుడు ఆయన కూడా దూరం అయ్యారు. సో ఈ ముగ్గురితో పాటుగా వైఎస్ వివేకానందరెడ్డి గారి హత్య జరిగింది కదా, సొంత చిన్నానే. సో మరి ఆ సోదరి ఉంది కదా వైఎస్ సునీతారెడ్డి గారు, ఆ సునీతారెడ్డి గారు కూడా ఆ సమయంలో ఈ కేసుకు సంబంధించిన అంశాలు మీ బయటికి రాలేదు కాబట్టి అప్పుడు జగన్మోహన్ రెడ్డి గారికి సపోర్టివ్గానే ఉండారు. సో ఇదంతా ఒక ఎత్తు కుటుంబ సభ్యులు. ఇక దాని తర్వాత రాజకీయ నాయకులు, ముఖ్యంగా ఎమ్మెల్యేలు కావచ్చు, మరి ఇంకా ఆయన అనుచరులు కావచ్చు. అందులో ప్రధానంగా చెప్పుకోవాల్సిన వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే ఆళ్ల రామకృష్ణారెడ్డి గారు, మంగళగిరి ఎమ్మెల్యే. ఆయన ఇటీవల రాజీనామా చేసి ఆయన పార్టీకి దూరం అయ్యారా? దాంతోపాటుగా రాజశేఖర్ రెడ్డి గారి కుటుంబంలో 3 తరాల పాటు వాళ్లతో ఫాలో అవుతూనే ఉన్న శ్రీధర్ రెడ్డి గారు దూరం అయ్యారా? అదేవిధంగా ఆనం రామనారాయణ రెడ్డి గారు దూరం అయ్యారా? కాపు రామచంద్రారెడ్డి గారు దూరం అయ్యారా? ఇంకా గట్టిగా మాట్లాడితే మేకపాటి చంద్రశేఖర్ రెడ్డి గారు దూరం అయ్యారా? ఈ విధంగా అసలు తన సొంత కమిటీ లేదా సొంత కుటుంబ సభ్యులు లాగా భావించే రాజకీయ నాయకులందరూ కూడా ఎందుకు దూరం అవుతూ ఉన్నారు? మరి తన బంధువు పైగా మాజీ మంత్రి అయినటువంటి బాలినేని శ్రీనివాసరెడ్డి గారు, ఆయన ఇటీవల అనేక రకాలైన వ్యాఖ్యలు కూడా చేస్తున్నారు. ఏదో ఎంతవరకు మరి ఆయన పార్టీలో ఉంటారో ఉండరా అనే అనుమానాలు కూడా కలుగుతున్నాయి. పార్టీ వీడతారో అని ఖచ్చితంగా చెప్పలేము, కానీ ఆయన చేసే వ్యాఖ్యలు ఇటీవల ఆయన ఎవరికి అయితే క్యాండిడేట్లను రిఫర్ చేశారో ఆ క్యాండిడేట్లకు టికెట్లు ఇవ్వకుండా వేరే వారికి ఇచ్చారు, నా మాట చెల్లలేదు అన్నట్లుగా ఆయన వ్యాఖ్యలు చేశారు. సో నేను పార్టీ వీడతాను అనే వార్తలు వస్తున్నాయి కానీ అందులో నిజం లేదు అని చెప్పేసి అంటున్నారు. కానీ ఓ విధంగా వైసీపీలో కొంత అసంతృప్తిని అయితే అతను వ్యక్తం చేస్తూ ఉన్నాడు. సో ఈ విధంగా అసలు వెన్నుదన్నుగా ఉండే నాయకులందరూ కూడా పార్టీకి ఎందుకు దూరం అవుతూ ఉన్నారు?
సరే, వీరందరూ నాయకులు, ముందుగా కుటుంబ సభ్యులు వారి సంగతి చూసాం. ఆ తర్వాత ఆయనతో పాటు ఉన్న నాయకులు వారి గురించి మాట్లాడుకున్నాం. ఇక ఇప్పుడు ప్రధానంగా మాట్లాడుకోవాల్సింది ప్రజలు. ఈ ప్రజలు 2019 ఎన్నికలకు ముందు ఏ కేటగిరీ వారు చూసుకున్నా కానీ జగన్మోహన్ రెడ్డి గారు వెంటే ఉన్నారు. నేను ఆ సమయంలో కూడా ప్రకాశం జిల్లా, ఉమ్మడి ప్రకాశం జిల్లా కావచ్చు, రాయలసీమ కావచ్చు, ఆ ప్రాంతాల్లో పర్యటించాను. అప్పుడు పబ్లిక్ పల్స్ కూడా తెలుసుకున్నా. ఆ సమయంలో మీరు నమ్ముతారో నమ్మరో, మీరు కావాలంటే అప్పట్లో కూడా నేను చెప్పాను అనమాట. అది ఏ ఒక్కరిని కదిపినా కానీ jagan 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 ఇదే మాట. సుమారుగా ఒక 100 మందిని అడిగితే 100లో 90 నుంచి 92 మంది jagan అనే మాట అన్నారు. ముఖ్యంగా ఉమ్మడి ప్రకాశం జిల్లాలో ఏ మూల కదిపినా సరే jagan jagan అన్నారు. సో అటువంటి పరిస్థితి నుంచి ఇప్పుడు ఏ పరిస్థితికి వచ్చిందంటే మాకు ఈసారి వద్దండి జగన్మోహన్ రెడ్డి గారు అనే పరిస్థితికి వచ్చింది. ముఖ్యంగా ప్రభుత్వ ఉద్యోగులు కనుక తీసుకున్నట్లయితే దాదాపుగా టీచర్లు, పోలీస్ డిపార్ట్మెంటు, ఇంకా రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగుల్లో ఏ డిపార్ట్మెంట్ తీసుకున్నా, రెవెన్యూ డిపార్ట్మెంట్తో సహా ప్రతి ఒక్కరు కూడా jagan jagan అన్నారు. సో అటువంటిది మరి వాళ్ళు ఏమయ్యారు ఇప్పుడు? ప్రభుత్వ టీచర్లందరూ కూడా చలో విజయవాడ అని నిరసన కార్యక్రమం తెలియజేశారు కదా. ఆ సమయంలో వాళ్ళపైన ఉక్కుపాదం మోపింది కదా పోలీస్ డిపార్ట్మెంట్. ముఖ్యంగా వాళ్ళని ఎక్కడికక్కడ నిర్బంధించటం, అడ్డుకోవటం, ఇక ఒకటి కాదు రెండు కాదు, చివరికి వాళ్ళ సిపిఎస్ రద్దు సంగతే హామీ ఇచ్చారు. ఆ హామీ అటకెక్కింది అనుకోండి, అదేదో జీపీఎస్ అని తీసుకొచ్చారు. సో దానివల్ల వాళ్ళు దూరం అయ్యారు. అదే కాకుండా ఒత్తిడి కూడా విపరీతంగా పెంచారు. అసలు ప్రభుత్వ టీచర్లు అనగానే జగన్మోహన్ రెడ్డి గారికి ఏందో పక్షపాత ధోరణితో వ్యవహరిస్తున్నారు, అసలు వాళ్ళని పట్టించుకోవట్లేదు అనే భావన కూడా వాళ్ళకి వెళ్ళిపోయింది. సో ముఖ్యంగా వాళ్ళకి ఆ బాత్రూములకు సంబంధించిందని, ఆ ఫోటోలు తీసుకోవాలి అని చెప్పేసి, అదేవిధంగా చిక్కీలు పంచాలని, ఒకటి కాదు రెండు కాదు. అదేమిటి అంటే టీచర్లందరూ కూడా పాఠాలు చెప్పడం కోసమే వాళ్ళు సమయాన్ని కేటాయించాలి అన్నప్పుడు మరి ఇటువంటి కార్యక్రమాలన్నింటిలో కూడా వాళ్ళు నిమగ్నం అయిపోయి ఉన్నారు. సో ఆ విధంగా ప్రభుత్వ టీచర్లు దూరం అయ్యారు. ఇక దాని తర్వాత పోలీస్ శాఖ వారు ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డి గారు వాడుకున్నంత ఇదిగా ఇంకా గతంలో ఏ ప్రభుత్వాలు కూడా వాడుకోలేదు. అఫ్కోర్స్ ఏ ప్రభుత్వం అధికారంలో ఉన్నా కానీ, అంటే ఏ పార్టీ అధికారంలో ఉన్నా కానీ వాళ్ళకు అనుకూలంగా పోలీసు వ్యవస్థ వ్యవహరిస్తూనే ఉంటుంది. సరే, వాళ్ళకున్న పరిస్థితులు అట్లాంటివి. కానీ అక్కడ వైసీపీలో జరిగినంత ఇదిగా వేరే వాళ్ళు ఎప్పుడు వాడుకోలేదు అని చెప్పేసి ప్రతిపక్షాలు ఆరోపణలు చేస్తున్నా దానికి తగినట్టుగా వాళ్ళు చేస్తున్న చర్యలు కూడా అదే విధంగా ఉన్నాయి. సో ఇది ఒకటి. ఇక దాని తర్వాత నిరుద్యోగ యువత జగన్మోహన్ రెడ్డి గారికి ఒక పెద్ద పీట వేశారు గత ఎన్నికల్లో. ముఖ్యంగా జాబ్ క్యాలెండర్ విషయం అని చెప్పారు. ప్రతి జనవరిలో జాబ్ క్యాలెండర్ రిలీజ్ చేస్తామన్నారు. దాని తర్వాత మెగా డిఎస్సి గుర్తుంచుకోండి, మెగా డిఎస్సి ఇది అండర్లైన్ చేసుకోండి. ఇదే మెగా డిఎస్సికి సంబంధించి ఆయన ఎప్పుడు హామీ ఇచ్చారు? జగ్గంపేటలో, ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాలోని జగ్గంపేటలో ఆయన హామీ ఇచ్చారు. అది ఏ సమయంలో ఇచ్చారు? 2018 సంవత్సరంలో చంద్రబాబు నాయుడు గారు అప్పుడు డిఎస్సి వేశారు.
సుమారుగా 7,500 పోస్టులతో వేశారు అప్పుడు. అయితే అక్కడ ఆ యొక్క అభ్యర్థులు ఎవరైతే ఉన్నారో 5.5 లక్షల మంది అభ్యర్థులు అప్పుడు ఆ పోటీలో ఉన్నది కేవలం 7,500 ఉద్యోగాలకి. అయితే వాళ్ళప్పుడు చంద్రబాబు నాయుడు గారి పైన వ్యతిరేకత ఉన్నారు. ఎందుకున్నారు అంటే అక్కడ సుమారుగా 21,500 పోస్టులు ఉంటే కేవలం 7,500 పోస్టులు మాత్రమే వేశారు అని చెప్పేసి మరి చంద్రబాబు నాయుడు గారి పట్ల అప్పట్లో వ్యతిరేకత ఉండటం, అదే సమయంలో వాళ్ళు ఎప్పుడైతే ఈ నిరసన కార్యక్రమాలు ఆందోళనలు చేపడుతూ ఉన్నారో జగన్మోహన్ రెడ్డి గారు పాదయాత్రలో భాగంగా దాన్ని గమనించి నేను రాగానే మెగా డిఎస్సి వేస్తాను అన్నారు. సో ఆ మెగా డిఎస్సి కాస్త ఇప్పుడు వాళ్ళ వయసులు అయిపోయి ఆ కోచింగ్ సెంటర్లో ఉండి మొత్తం ఒళ్ళు గొల్లా చేసుకొని డబ్బులు వదిలించుకొని సమయం పాడు చేసుకొని చివరికి కొంతమందికి ఏజ్ బారు కూడా అయిపోయింది. సో ఈ విధంగా వాళ్ళు దూరం అయ్యారు. నిరుద్యోగ యువత ఉన్నారు కదా, ఇంకా డిఎస్సి వాళ్ళే కాకుండా జాబ్ క్యాలెండర్లు పడితే ఎదురు చూశారు కదా, వాళ్ళు దూరం అయ్యారు. ఇక దాని తర్వాత ఇసుక పాలసీ అని చెప్పేసి తీసుకొచ్చారు కదా, భవన నిర్మాణ కార్మికులు. ఆ భవన నిర్మాణ కార్మికులందరూ కూడా ఇక ఎటోళ్ళు అటు వాళ్ళు సర్దుకున్నారు. ఇక దాని తర్వాత మరొక ప్రతిపాదన తీసుకొచ్చారు చూసారు, 3 రాజధానుల ప్రతిపాదన. ఆ 3 రాజధానులను ఎప్పుడైతే జగన్మోహన్ రెడ్డి గారు నోరు విప్పి చెప్పారో ఇమ్మీడియట్గా రియల్ ఎస్టేట్ కాస్త కుదేలైపోయింది. ఆ రియల్ ఎస్టేట్ పడిపోవడంతో ఆటోమేటిక్గా కన్స్ట్రక్షన్ ఫీల్డ్ ఆగిపోద్ది, దానికి తగినట్టుగా బోనస్ కింద ఈ శాండ్ పాలసీ. సో ఈ విధంగా వాళ్ళందరూ దూరం అయ్యారు. ఇక రైతుల పరిస్థితి, ఇక జగన్మోహన్ రెడ్డి గారు కావచ్చు, వైసీపీలో ఉన్న నాయకులు కావచ్చు, వాళ్ళు చెప్పేది ఏంటి అంటే రైతు భరోసా కేంద్రాలు పెట్టాం, బ్రహ్మాండంగా చేసామని అని చెప్పేసి అంటారు. అక్కడ రైతులకి గిట్టుబాటు ధర రావట్లేదు అని చెప్పేసి ఇటీవలే ఒక విషయం కూడా వచ్చింది కదా, అదే కారుమూరి నాగేశ్వరరావు గారు ఆయన ఏమన్నారు అప్పుడు, ఏదో ఎర్రిపప్ప అని అంటే అది అనేక రకాలుగా ట్రోల్ అయిపోతూ వచ్చింది. సో ఆ విధంగా రైతులు కూడా దూరం అయిపోయారు. ఇక దాని తర్వాత మరొక అంశం ఏంటి అంటే మహిళలు, ముఖ్యంగా అంగన్వాడీ కార్యకర్తలు మొన్నటిదాకా కూడా వాళ్ళు 42 రోజుల పాటు మామూలుగా చేయలే నిరసన కార్యక్రమాలు. చివరికి వాళ్ళని ఏ విధంగా ఒప్పించారో, బెదిరించారో, భయపెట్టారో, ఏం చేశారో కానీ మొత్తానికి వాళ్ళు విరమించుకున్నారు. వాళ్ళు ఇచ్చిన హామీ మాత్రం నెరవేరుస్తామని చెప్పలేదు. అదేమిటి అంటే జూన్లో చేయడానికి అసలు ఎట్లా ఉంటుంది అవకాశం, ప్రభుత్వం అయిపోతుంది కదా, అది ఒక పని. ఇక దాని తర్వాత కాంట్రాక్టర్లు ఎవరైతే మా జగనన్న వచ్చాడు, మాకు బ్రహ్మాండం, మా వర్క్లు మాకు వచ్చినాయి అని చెప్పేసి అన్నారు చూసారా, వాళ్ళ పరిస్థితి అంతే, వాళ్ళకి ఆ నిధులు అయితే మంజూరు కాలేదు. సో ఇలా ఏ కేటగిరీ ప్రజలను చూసినా కానీ అసంతృప్తితో ఉన్నారు. ముఖ్యంగా పోలవరం, దాన్ని నమ్ముకొని చాలామంది కూడా సాగునీరు తాగునీరు వచ్చేస్తుంది అని చెప్పేసి అన్నారు కదా, అది అవల. ఇంకా ముఖ్యంగా చెప్పుకోవాల్సి వస్తే ఒక ఎమోషన్తో కూడింది ఏంటి అని ఉందంటే ప్రత్యేక హోదా. ఈ ప్రత్యేక హోదాకి సంబంధించిన అంశం జగన్మోహన్ రెడ్డి గారు అప్పట్లో చెప్పారు కదా, ఏది మెడలు వంచి తీసుకొస్తానని చెప్పేసి. సో ఆ తర్వాత ఎవరి మెడలు ఎవరు వంచారు, ఏ విధంగా ఉంది పరిస్థితి అనేది ప్రజలు అన్నీ గమనిస్తూనే ఉన్నారు. ఇమీడియట్గా ఎప్పుడైతే ప్రభుత్వాలు ఏర్పడిపోయినాయో ఇక మా మీద ఆధారపడలేదు అని చెప్పేసి ఆయన చేతులు ఎత్తేశారు. ఈ విధంగా ఏ ఒక్క కేటగిరీ తీసుకున్నా, Visakhapatnam railway zone, steel plant, ఈ స్టీల్ ప్లాంట్ ప్రైవేటైజేషన్ని ఆపుదాము అని చెప్పేసి ఎప్పుడు అనలేదు. అదేవిధంగా ఎప్పుడు అనలేదంటే అసలు వాళ్ళని ప్రభుత్వాన్ని పట్టుకోలేదు కదా, కేంద్ర ప్రభుత్వాన్ని లేదంటే చేయడానికి వీలు లేదు అనే మాట చెప్పింది లేదు, ఖండించింది లేదు. సో ఈ విధంగా ఏ కేటగిరీ ప్రజలను తీసుకున్నా కానీ అక్కడ అసంతృప్తి అయితే మిగిలింది. ఇది కంప్లీట్గా చేశాను, వీళ్ళు సంతోషంగా ఉన్నారు, వీళ్ళని నేను ఎక్కడ కూడా ఇబ్బంది పెట్టలేదు అనే పరిస్థితి అయితే ఏ కేటగిరీ వాళ్ళలో కూడా లేదు. మరి ఇంతమంది ప్రజలు ఈ విధంగా వాళ్ళకి ఇచ్చిన హామీలను కనుక నెరవేర్చుకోలేకపోతే ఇప్పుడు వాళ్ళందరూ కూడా దూరంగా అయిపోతున్నారు కదా. సో ఇప్పుడు దానికి వైసీపీ నాయకులు చెప్పుకొస్తుంది ఏంటి అంటే, మా జగన్మోహన్ రెడ్డి గారి వెంట ప్రజలు ఉన్నారు, ఆ కేటగిరీ వాళ్ళు ఉన్నారు, ఈ కేటగిరీ వాళ్ళు ఉన్నారు అని చెప్పేసి చెప్పుకుంటూ వస్తున్నారు. సరే, అప్పటి వరకు కూడా జగన్మోహన్ రెడ్డి గారి వ్యవహార శైలి కానీ ఆయన పరిపాలనా తీరు కానీ ప్రజలకు తెలియదు కాబట్టి 2019లో ఎవరూ ఊహించినంత ఓటింగు సీట్లు గెలుపొందారు. సో ఇప్పుడు అన్నీ చూశారు, దానికి తగినట్టుగా సొంత కుటుంబ సభ్యులు దూరం అయ్యారు. ఎవరో విమర్శలు చేయటం వేరు, సొంత కుటుంబ సభ్యులు విమర్శలు చేస్తున్నారు అంటే చాలా లోతుగా విశ్లేషించుకోవాల్సిన పరిస్థితి ఉంటుంది. అట్లా కాదు, మేము బ్రహ్మాండంగా చేసాం, మేము మంచి చేస్తేనే మీ ఓటు వేయండి అని చెప్పేసి అడుగుతున్నాం కాబట్టి మేము బ్రహ్మాండంగా ఉన్నాము అని చెప్పేసి వాళ్ళు అనుకుంటారా? అసలు ఆత్మవిశ్లేషణ చేసుకుంటారా లేదా? ఎందుకంటే తెలుగుదేశం పార్టీ కూడా 2019 ఎన్నికలకు ముందు ఇదే విధంగా అనుకుంది, మేమంతా సూపర్గా చేసాము అని చెప్పేసి వాళ్ళు చేసుకోలేదు. తీరా రిజల్ట్ చూసిన తర్వాత నాలుక కరుచుకున్నారు, అయ్యో మనం ఎలా బోల్తా పడ్డాం ఏంటి అని. ఇప్పుడు అదేవిధంగా వైసీపీ వాళ్ళు కూడా పదే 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 చెప్పుకుంటూ ఉన్నారు, కావాలంటే కొంతమంది ఫేక్ ప్రచారం చేస్తున్నారు అది ఇది అని. కాకపోతే జగన్మోహన్ రెడ్డి గారిలో ఒక మంచి క్వాలిటీ ఉంది, అది ప్రతి ఒక్కరూ మెచ్చుకోవాల్సిందే. అతను ఏంటి అంటే తన మొండితనం, ఎప్పుడు ఎంతమంది ఎవరు ఎదురొచ్చినా కానీ తను మాత్రం యుద్ధం బ్రహ్మాండంగా చేస్తారు, దాంట్లో డౌటే లేదు. ఎవరున్నా లేకున్నా కానీ ఆయన మాత్రం పోరాటంలో పార్టీ విషయంలో ఆ పార్టీని అధికారంలో తీసుకురావడం కావచ్చు, మొట్టమొదటి నుంచి కూడా పార్టీ ఆవిర్భావం నుంచి కూడా ఆ మొండి వైఖరిలో మాత్రం ఆయన చాలా ఇదిగా ఉంటారు. సో అక్కడ ప్రభుత్వాన్ని స్థాపించేంత వరకు కూడా అన్ని పార్టీలకు వ్యతిరేకంగా పనిచేసుకున్నారు, వాళ్ళు ఎంతమంది విమర్శించినా తట్టుకున్నారు, చివరికి ప్రజలకు దగ్గర అయ్యారు, ప్రభుత్వాన్ని స్థాపించుకోగలిగారు. కానీ ఆ స్థాపించుకున్న ప్రభుత్వాన్ని మాత్రం మంచిగా నిలబెట్టుకోలేకపోతున్నారేమో అని చెప్పేసి చాలామంది అభిప్రాయపడుతూ ఉన్నారు. ఇదే చాలా కీలకమైన అంశం. జగన్మోహన్ రెడ్డి గారికి ప్రజలు ఇచ్చిన అవకాశాన్ని దాన్ని సరిగ్గా సద్వినియోగం చేసుకోలేకపోయారు. సో ఆ విధంగా ఇప్పుడు ఆయన పరిస్థితి ఉన్నది. అందుగురించి ఆయన ఒంటరిగా మిగిలిపోయారనే భావన కూడా వస్తుంది. ఇక మూలిగే నక్క మీద తాటిగా పడినట్లుగా ఈ కేసులకు సంబంధించిన అంశాలు ఉదాహరణ తర్వాత ఒకటి వస్తున్నాయి. వీటికన్నిటికంటే మళ్ళీ ఇంకొక కీలకమైనది ఏంటి అంటే ఈ వజ్రాల వాచి, అది 2 కోట్ల విలువ చేసేది, అది ఒక న్యాయమూర్తి గారికి గిఫ్ట్గా ఇవ్వాలి అని చెప్పేసి పంపించారు. చివరికి అది బెడిసి కొట్టింది అని చెప్పేసి ఇప్పుడు తాజాగా బయటకు వచ్చింది. సో ఈ విధంగా ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారికి ఏ అంశంలో తీసుకున్నా కానీ ఆయనకి పవనాలన్నీ కూడా వ్యతిరేకంగా వీస్తున్నాయి అనే అభిప్రాయాన్ని అయితే ప్రస్తుతం వార్తలు చక్కర్లు కొడుతూ ఉన్నాయి. మరి చూద్దాం, అది జగన్మోహన్ రెడ్డి గారి ఒంటరితనాన్ని అదే చివరికి ఆయన ఓటమి పాలు చేస్తుందా, లేదు తన మొండి వైఖరే తనకి పాజిటివ్గా మారి మరలా అధికారంలోకి తీసుకొస్తుందా లేదు చూడాలి అంటే ఎన్నికల సమయం వరకు వేచి చూడవలసి ఉంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా cm jagan mohan reddy గారు ఒంటరి వారైపోయారా, ఇదంతా కూడా స్వయం కృతాపరాధమేనా అన్నదానిపైన మీ విలువైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో ఖచ్చితంగా తెలియజేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన aadhan ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.